మనము చేస్తున్న పనులు ఎందును చూపులు ఎత్తో ఒక ద్వారా మనము సైతాన్ ఎలా ఉంటాడంటే ఎంత ఎలా ఉంటాడు సైతాను? నల్లగా ఉంటాడు, మీసాలు పెట్టుకొని ఉంటాడు కదా. అట్ట కాదు, ఆ యొక్క దయ్యానికి రూపం లేదు. అది గాలిని మనం ఏమన్నా చూస్తామా? గాలిని ఎవరు చూడరు. అయితే ఆ యొక్క దురాత్మ కూడా అలాగుంటుంది. ఎవరినే మింగుదామా, నేను లోతుగా చెప్పడం లేదు కానీ ఎవరినే మింగుదామని గర్జింపు సింహం వలె ఉంటాడు అనమాట ఆ యొక్క సైతాను. మెల్లిగా ఉన్నాడు. ఎవరు మింగతా, ఎవరు దొరకతారని చూపులు ఎందును, తలంపులు ఎందును, మాటలు ఎందును, కొంతమంది దేవుని మందిరాలు రాకుండా ఆటంకం చేయాలని ఎన్నో రకాల ఆటంకాలు. ఒక మందిరాన్ని కొంతమంది చూసినట్లయితే ఒక్క దినం గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం. అటువంటి శ్రేష్టం దినములు చాలా మంది నిర్లక్ష్యం చేస్తారు. కొంతమంది మందిరంలో చూసినట్లయితే బలారాధనకు వస్తారు, మళ్ళా మూడు వారాలు కనబడరు. ఎందుకంటే వాళ్ళు ఫుల్ బిజీగా ఉంటారు. ఎందుకంటే సీఎం కూడా ఉండదు పని, అంత పని ఉంటుంది వాళ్ళకి. దావీదు యొక్క భక్తులను చూసినట్లయితే ఎంత రాజు అయినప్పుడు కూడా ఆయన సన్నిధిలో వారన నిలబడితే నాకు ఎంతో సంతోషం అని చెప్పి అని చెప్తున్నాడు. అదేవిధంగా ఈ యొక్క మాటలు దేవుడు దీవించును గాక. మనం సబ్జెక్టులోకి వద్దాము. మత్తయి రాసిన సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూద్దాం. మత్తయి రాసిన సువార్త,
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును.
ఆమె యొక్క కుమారుని కన్నెను తన ప్రజలను వారి పాపం నుండి ఆయన వారిని రక్షించును. ఆమేన్. ఈ యొక్క వాక్యం చూసినట్లయితే ఈ లోకంలో చూసినట్లయితే చాలా మంది వ్యక్తులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బిఆర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ యొక్క దేశంలో జన్మించి ఏం చేసినాడు? ఒక చట్టాన్ని తెచ్చినాడు. అదే విధంగా కొంతమంది జీవితాల్లో చూసినట్లయితే కొన్ని కొన్ని పనులు చేస్తున్నారు. మనమైతే ఏం చేయాలంటే దేవుని యొక్క చిత్తంలో మనం లోబడి జీవించాలి. అదేవిధంగా యొక్క వ్యక్తిని చూసినట్లయితే యేసుక్రీస్తు పరలోకమున్న తండ్రి దీనుడై మనిషి రూపంలో పుట్టి ఉన్నాడు. ఇంతకుముందు చెప్పినట్టు బ్రదర్ చెప్పినట్టు రీతిగా దేవుడే దీనుడై ఈ యొక్క లోకంలో జన్మింప జన్మించి ఉన్నాడు. అదేవిధంగా ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క లోకంలో ఈ దేవుడు ఎందుకు ఈ లోకానికి వచ్చినాడంటే, నువ్వు రెండు ఒక ఇల్లు కట్టుకున్నావు కదా, ఇంకొక ఇల్లు కట్టుకునేదానికి, లేకపోతే నువ్వు ఒక ఐదు సంవత్సరాలు తీసుకున్నావు ఇంకొక ఐదు సంవత్సరాలు ఇయ్యడానికి కాదు. కానీ దేవుడు పాపిష్టి వారి కోసమే ఈ యొక్క లోకంలో జ- జన్మించి ఉన్నాడు. చాలా మంది చూసిన మూల వాక్యంలో చూసినట్లయితే నరకం నుంచి మనం ఏం చేయాలన్నమాట, లాగాలి. చాలా మంది చూసినట్లయితే వారు వారే మన యొక్క ఆత్మీయ జీవితంలో చూసినట్లయితే క్రైస్తవులు అనబడుతున్న వారి జీవితంలో చూసినట్లయితే దేవుని మందిరానికి వస్తారు, అదే విధంగా దేవుని యొక్క మాటలు వింటారు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో చూసినట్లయితే మాటల విధంగాను, చూపుల విధంగాను, అదే విధంగా వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితంలో వాళ్ళ యొక్క ఓన్ డిసిషన్ తీసుకొని ఏం చేస్తారనమాట, పాపంలో పడిపోతారు. అదే విధంగా యొక్క వాక్యం మరొకసారి చదవండి ఈ యొక్క వాక్యాన్ని. ఇదే మత్తయి రాసిన సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
ఆమె
కుమారుని కనెను, తన ప్రజలను వారి కాపు.
ఆమె యొక్క కుమారుని కనెను. తన ప్రజలంటే మనందరి కోసం. కొంతమంది చెప్తారు ఆయన యేసుక్రీస్తు వచ్చి ఇంగ్లీష్ వాళ్ళకే దేవుడు, మన ఈ భారతదేశానికి కాదని. మన యొక్క ఆసియా ఖండంలో ఉన్నది యెరూషలేము. ఆ యొక్క యెరూషలేము ఖండంలో, మన యొక్క ఆసియా ఖండంలోనే యేసుక్రీస్తు వారు కూడా జన్మించి ఉన్నాడు. అదేవిధంగా అమెరికా వాళ్ళ దేవుళ్ళు లేకపోతే తల్లోళ్ళ దేవుళ్ళు కాదు, కానీ తన ప్రజలంటే మనమందరము. కొంతమంది నేను నేను అమ్మాయి కోసమే పుట్టి ఉన్నాను, లేకపోతే నేను అబ్బాయి కోసమే పుట్టి ఉంటా అంటారు. అయితే దేవుడి యొక్క చిత్తమా కాదనేది తెలుసుకోరు. అయితే ఈ ఈ యొక్క సమయంలో చూసినట్లయితే ఇక వాక్యం ద్వారా మన ప్రజలు, తన ప్రజలంటే మనమందరము. ఎవరు ఎవరు వాళ్ళ ప్రజలంటే మనమందరము. కొంతమంది చూసినట్లయితే బా బాగా ఇల్లు కట్టుకున్నాడు వాళ్ళకే దేవుడు ఆశీర్వదిస్తున్నాడు, మనమైతే పూర గుడిసెలో ఉన్నాం కదా, మనకి దేవుడు ఆశీర్వదించలేదని. దేవుడు చాలా మంది చూసినట్లయితే సినిమా ఇండస్ట్రీలో కానీ రాజకీయ నాయకులు కూడా చూసినట్లయితే చాలా మంది చనిపోతున్నారు. ఎందుకు? ఉరేసుకోవడము, చాలా మంది చనిపోతున్నారు. ఎందుకు? కారు లేదా, లేకపోతే బంగారు లేదా, లేకపోతే తినేదానికి తిండి లేదా? ఎందుకు చనిపోతున్నారు? వాళ్ళకి మనశ్శాంతి లేదు. దాని అంతట్లో కూడా మనశ్శాంతి అనేది రాదు. ఎప్పుడైతే దేవుడు మనశ్శాంతి ఇచ్చేవాడు మన ప్రభువైన యేసుక్రీస్తు, ఆయన అటువంటి వారిని ఆ యొక్క లోకంలో ఉంటున్న ఆ యొక్క లోకాశల నుంచి తప్పించి ఆయన ప్రజల నిమిత్తము ఆయన రక్షించడానికి ఈ యొక్క లోకానికి వచ్చున్నాడు. అదేవిధంగా ఇంకొక వాక్యం చూసినట్లయితే రోమీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం. రోమీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం.
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
కాబట్టి ఆయన రక్తము వలన నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడుతుంది. ఉగ్రత అంటే కొన్ని సంవత్సరాల క్రితం చూసినట్లయితే మన యొక్క కరోనా అనే వైరస్ వచ్చింది. ఎందు గురించి ఇంతకు ముందు మొదటి వాక్యం చూసినట్లయితే ఎందు గురించి ఆయన ఈ యొక్క లోకంలో పుట్టి ఉన్నాడంటే మనందరి కోసము రక్షించడానికి. అదేవిధంగా రెండో వాక్యం చూసినట్లయితే దేవుడు మనల్ని ఉగ్రత నుంచి తప్పించినాడు. ఎంతమంది తప్పించినారు? తప్పిపోలేదు, మీరు ఉగ్రతలోనే ఉంటారంటారా? మనమందరం కూడా తప్పించబడి ఉన్నాము. అయితే ఎన్నో అనేక సార్లు చూసినట్లయితే మనం వెళుతున్న ప్రయాణంలోను లేకపోతే మనం పని చేస్తున్న పని కాడ కూడా దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు అనమాట, తప్పించున్నాడు. ఒక్కొక్కరిని మనం సాక్ష్యం చెప్పాలని నిలబెట్టి చెప్తే అనేక అద్భుతములు చెప్తారు. వాళ్ళ యొక్క జీవితంలో చూసినట్లయితే అనేక విషయములు ఎన్నోసార్లు నన్ను ప్రాణాపాయ స్థితి నుంచి, అనారోగ్యం గుండా నుంచి దేవుడు నన్ను తప్పించడని చెప్తాడు. అయితే మనం ఏం చేయాలంటే ఇక ఉగ్రత నుంచి తప్పించబడి ఉన్న మనము ఇక కింద వాక్యం చూద్దాం. దాంట్లో యాలయ అది కాదు, గలతీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం.
ఏలయనగా
గలతీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం.
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను
క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్ట కాలంలో నుండి
ప్రస్తుతపు దుష్ట కాలంలో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకుని
ఈ యొక్క సమయంలో చూసినట్లయితే ఇది ముందు బ్రదర్ చెప్పినట్టు రీతిగానే క్రిస్మస్ అంటే కొంతమంది ఇండ్లలో చూసినట్లయితే మా యొక్క అవ్వలూరు వచ్చి ఇప్పతంగల గ్రామము. ఆ యొక్క గ్రామంలో చూసినట్లయితే నాకు పెద్దనాయన అవుతాడు. పండగ కూడా ఏం అడుగుతాడంటే ఆయన నన్ను కనబడి నాకు ఏదైనా డబ్బులు ఇస్తావా తాగాలని. అటువంటి దానికంతా నేను ఈయనగా నువ్వు పో అని చెప్పేస్తా. ఏదైనా తినాలంటే రా తీసిస్తాను తిందురా అంట. అటువలే ఎందుకంటే చాలా మంది క్రైస్తవులు అనబడుతున్న వారు ఎంజాయ్ కోసం ఇంతకు ముందు పండగల క్రైస్తవులు అనబడుతున్న ఇందుకు ముందు చెప్పినట్టు బ్రదర్ చెప్పినట్టు రీతిగా పండగ క్రైస్తవులు ఇంటి పైన ఏముంటుంది, ఇంటి లోపల ఏముంటుంది,
స్టార్ బార్ స్టార్
ఏముంటుంది లోపల? బా எங்க ఫ్రెండ్ ఆగల வர்றாங்கோ அவங்களுக்கு ஒரு కేసు வந்து வச்சிருந்தோம் ఇలాగంటే అగ బాధపడవారు నన్ను అలాగనమాట. దేవుడు ఈ యొక్క లోకంలో చూసినట్టయితే నేను ఉన్నంత వరకు ఏం వెలుగు, నేను వెళ్ళిన తర్వాత ఎవరు వెలుగని చెప్పినాడు? నక్షత్రం వెలుగు అన్నాడా? చెప్పండి, ఎవరిని చెప్పినాడు వెలుగని?
మనల్ని
మనమందరూ కూడా ఏమంట, మనమే స్టార్లు.
స్టార్.
అదేదో ఇంటి పని కట్టే స్టార్ కాదు. నువ్వు చిన్నది కడతావు, ఓడు దానికన్నా పెద్దది కడతాడు. ఏ స్టార్లో కూడా దేవుడు ఉండడు, మన యొక్క హృదయంలో ఉంటాడు. ఆ యొక్క వెలుగుగా నేను ఉన్నంత వరకు నేను వెలుగు, నేను వెళ్ళిన తర్వాత మీరు ఈ లోకానికి వెలుగుగా ఉండమన్నాడు. ఆ మాదిరి మనం ఏం చేయాలంటే ఈ యొక్క వాక్యం, మూల వాక్యం చదువుకుందాం. యూదా పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం. యూదా పత్రిక ఒకటో అధ్యాయం మూల వాక్యం ముందు చదివాం కదా.
అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షించు, శరీర సంబంధమైన వారిని
అగ్నిలో నుండి లాగినట్లు కొందరునే రక్షించినట్లు, అది కొందరిని మనం ఏం చేయాలంట, నువ్వేమో ఒక దేశాన్నే లేకపోతే ఒక రాష్ట్రాన్నే మార్చ నువ్వు మార్చలేవు కానీ నేను మార్చలేను.
రక్షించాలి.
కానీ కొందరినే ఇప్పుడు ఇక కూడికి పెట్టినాము, ఒకే ఒక ఆత్మైనా దేవుని యొక్క మాటలకు దేవుని యొక్క చిత్తానికి లోబడి జీవించినట్లు అది ఆ యొక్క పరలోకంలో ఎలా ఉంటుందన్నమాట, సంతోషం అన్నమాట. అదే విధంగానే కొందరినైనా మేము రక్షించాలని మేమందరం కూడా ఎందుకు వచ్చినామంటే కొందరినైనా కూడా రక్షించాలి. కొంతమంది చూసినట్లయితే పాపంలో జీవిస్తారు, కొంతమంది చూసినట్లయితే వ్యక్తిగతంగా, కొంతమంది ఇక పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే పాత నిబంధన గ్రంథంలో చూసినట్లయితే ఒక స్త్రీని పాపం చేస్తేనే పాపం అని, అయితే కొత్త నిబంధన గ్రంథంలోకి వచ్చినట్టు చూసినట్లయితే మన యొక్క చూపులు ఎందుకు కూడా మనం చూసినట్లయితే ఆమెతో కూడా వ్యభిచారం చేసినట్టు అనమాట. అటువలే అటువంటి వాళ్ళు చాలా మంది చూపులు ఎందును, తలంపులు ఎందును, నోటి మాటలు ఎందును. కొంతమంది నీ ముందు చెప్పినాను కదా, వాళ్ళకు వ్యక్తిగతంగా నేను ఉంటా యథార్థంగా, నేను ఉంటా ఇలాగే అంటారు, కానీ పొరపాటున పాపంలో పడిపోతారు. ఎప్పుడైతే నువ్వు దొరుకుతావని సైతాను చూస్తూ ఉంటాడు. ఈ లోకంలో మనం ఉన్నంత వరకు, ఈ భూమి పైన మనము మరణించేంత వరకు, మట్టికి మన్నయ్యేంత పోయేంత వరకు ఇక శరీరంలో మనము ప్రతిరోజు అది ఎంత పెద్ద సేవకుడైనా లేకపోతే ఎంత పెద్ద విశ్వాసాన్ని ఎన్ని గంటలు మోకరించి ప్రార్థన చేసినప్పటికీ కూడా పాపం అనేది వారితో వారిని పోరాడుతూనే ఉంటుంది. వారు ఎందువల్ల జయిస్తారంటే, యథార్థంగా పరిశుద్ధంగా ఉంటారంటే ప్రార్థన వాక్యమును వాళ్ళు ధ్యానిస్తారు, ప్రార్థన చేస్తారు. ఒక భక్తుడికి చూసినట్లయితే ఒక భక్తుడు చెప్పినాడు ఏమంటే, ఒక పక్షికి ఎన్ని రెక్కలు ఉంటుందండి? రెండు రెక్కలు. ఆ యొక్క రెండు రెక్కలు ఒకటేమో ఆత్మీయ జీవితంలో మన యొక్క జీవితంలో చూసినట్లయితే ప్రార్థన అనేది, ఇంకో రెక్క ఏమంట వాక్యము. ఇక్కడ మనము వింటున్నాం. అయితే నేను కూడా వెళ్ళి ఇంకో ఈ రోజు నుంచి ఒక తీర్మానం తీసుకుంటాను, ప్రార్థన చేసుకుంటాను, వాక్యం చదువుతాను అనుకుంటావు నువ్వు. చాలా మంది ఇప్పుడు చూసినట్లయితే యోహాను ఉన్నాడు, యోహాను యోహాను ఎలా ఉన్నాడు? ఈరోజు బాప్తిజం తీసుకున్నాడు. బాప్తిజం తీసుకున్నప్పుడు మన ఆ అబ్బాయికే కాదు కానీ మనందరికీ కూడా చాలా మందికి ఉంటుంది. బాప్తిజం తీసుకునే నేను ఇలా ఉండకూడదు, పాత జీవితాన్ని విడిచిపెట్టి యథార్థంగా, నమ్మకంగా, పరిశుద్ధంగా, యథార్థంగా జీవించాలబ్బా అని అనుకుంటారు. ఎన్ని రోజులు ఉంటారు? ఒక రోజు ఉంటారు, రెండు రోజులు ఉంటారు, ఒక వారం ఉంటారు, రెండో వారం, మూడో వారం, నెల ఉంటారు. మళ్ళా ఏదో ఎలాగైతే కుక్క తన వాంతికి తిరిగినట్టుగా ఆ యొక్క పాపను మరలా తిరిగేస్తారు. ఆ యొక్క పాపను మనము జయించాలంటే నీకు వ్యక్తిగతంగా నువ్వు జయించలేవు, కానీ నువ్వు దేవుని యొక్క సహాయం, దేవా నువ్వు ఈ లోకం ఆయనకన్ని దేవుడు ఈ యొక్క ఈ యొక్క లోకంలో వచ్చినప్పుడు నలభై సంవత్సరాలు ఆయన ఈ యొక్క లోకంలో పరిచయం చేయనప్పుడు, ఈ యొక్క లోకంలో జీవించినప్పుడు ఆయనకి లేదా శ్రమలు, అనేక శ్రమలు వచ్చినప్పుడు కూడా ఆయన ఏం చేస్తున్నాడు అనమాట, ప్రార్థన ఏంది, దేవా ఈ లోకం ఈ యొక్క లోకాన్ని నువ్వు జయించున్నావు, నేను కూడా ఈ లోకాన్ని జయించే శక్తిని నాకు దయచేయని మనం ఏం చేయాలన్నమాట, ప్రార్థన చేయాలి. ఇప్పుడు ఒక సేవకుల దగ్గర వెళ్ళి మనం ప్రార్థన చేసుకుంటాం. ఎందు నిమిత్తము? ఒక ఒక అంశం నిమిత్తం చేస్తావు, ఆయనకి ఇచ్చేస్తావు ప్రార్థన. నువ్వేం చేస్తావు? వెళ్ళి నీ బిజీ, ఎందుకంటే పెద్ద పనిగా ఉంటావు. అయితే మనం కూడా ఏం చేయాలన్నమాట, నేనేం సేవకులు తక్కువ చెప్పి మాట్లాడలేదు, కానీ మనం కూడా ప్రార్థన. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాము, ఆయన టాబ్లెట్ ఇస్తారు, నువ్వు నమ్మి విశ్వసించినట్లయితే నువ్వు వేసుకుంటేనే ఆ యొక్క జ్వరం తగ్గుతుంది. లేకపోతే ఆయన ఏంది ఇచ్చాడు నేనేది వేసుకున్నానంటే, లేకపోతే ఆయన కదా చెప్పింది, లేకపోతే ఆయన అయ్యా నువ్వే వేసుకున్నావు ఏ టాబ్లెట్ నాకు జ్వరం తగ్గిపోతా అంటే అవుతుందా? నీ యొక్క బాధ నువ్వు నీ పైన ఉండాలి. పాస్టర్ గారు కూడా ప్రార్థన చేస్తాడు, కానీ మనం కూడా ఏం చేయాలన్నమాట, ప్రార్థన చేయాలి. అదే విధంగానే మనం కూడా ఒక యథార్థంగా ఉండి అనేక మంది అగ్నిలోకి వెళ్ళిపోతున్నారు. ఇక మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, చాలా మంది ఈ యొక్క జాతరలకు కానీ, లేకపోతే సినిమాలకు కానీ, లేకపోతే తాగుడుకు కానీ, చాలా మంది వ్యభిచారానికి కానీ, చాలా మంది ఈ యొక్క వీడియో గేమ్స్లు కానీ, చాలా మంది బంగాకులు కానీ, డ్రగ్స్లకి చాలా మంది చూసినట్లయితే, తిరుపతిలో కూడా చూసినట్లయితే చెడ్డ అలవాటు నేర్చుకునేసి తాగుడికి, గంజాయికి దానికి ఎడిక్ట్ అయిపోయి ఇంట్లో ఉన్న డబ్బులు తీసుకునేసి వాళ్ళు తీసుకుని వెళ్ళి ఫ్రెండ్స్తో కలుసుకునేసి తాగడము, అది కూడా లేనప్పుడు బైకులను దొంగతనం చేయడము, ఆటోలు దొంగతనం చేయడము, అలాంటి పనులు జరుగుతున్నది. అటువంటి వాడిని మనం ఏం చేయాలన్నమాట? రక్షించాలంటే ఏం ఉండాలి? మనం ఎలా ఉండాలి? ఒక గుడ్డివాడు ఇంకో గుడ్డివాడికి ఏం చూపిస్తాడు? దారి చూపిస్తాడా? దేవుని ఒక వాక్యం నేను లోతుగా పోలేదు కానీ షార్ట్ కట్ లోనే చెప్పి ముగిస్తున్నాను. ఒక గుడ్డివాడు ఇంకో గుడ్డివాడికి దారి చూపిస్తాడా? కళ్ళు బాగున్నవాడే ఇంకొకరికి గుడ్డివాడికి దారి చూపిస్తాడు. నువ్వు యథార్థంగా ఉంటేనే కొంతమంది చూపు లేనిది కూడా మనం నడుచుకునే విధానాన్ని బట్టి కూడా ఇంకొక వ్యక్తి కూడా మార్పు చెందే అవ- అవకాశం ఉంటున్నది. లేకపోతే మనం మాట్లాడే మాటలు బట్టి కూడా ఇంకొక వ్యక్తి రక్షణ పొందే విస్- ఉంటున్నది. అదేవిధంగా మనకి ప్రతి ఒక్క విషయంలో ఏదో ఒక్క రోజుకు మనం బ- బలారాధన తీసుకున్నప్పుడు ఒక్కరోజు మాత్రం భయ భయభక్తులు కలిగి మనము దేవుని యొక్క రక్తానికి సాదృశ్యమైన ద్రాక్ష రసమును, శరీరానికి సాదృశ్యమైన రొట్టెను భుజించేసి వచ్చేసి యథార్థంగా పరిశుద్ధులుగా ఉంటే కాదు, కానీ ప్రతిరోజు మనం ఏం చేయాలన్నమాట? ఒక పాట ఉంది, యేసు గొర్రె పిల్లను నేను బ్రతి అదే దిన దినము చనిపోవుచున్నాను అనే ఒక పాట ఉన్నది. నేను పాడలేదు కానీ ఆ యొక్క పాట చూసినట్లయితే యేసు గొర్రె పిల్లను నేను ప్రతిరోజు ఏం చే ఏం చేస్తున్నానంట? చనిపోతే ఏం దేంట్లో చనవాలి? మనము పాపలు మనము చంపేయాలి. చాలా మంది వ్యక్తిగత జీవితంలో చూసినట్లయితే ఎ- ఎవరికి చెప్పుకోలేకుండా హృదయం మందే పాపం చేస్తారు. శరీరానుసారంగా లేకపోయినప్పుడు కూడా హృదయానుసారంగా చేసుకుంటున్నారు చేస్తున్నారు. ఆ యొక్క హృదయానుసారంగా చేస్తున్న ప్రతి పాపం కూడా మనం ఏం చేయాలన్నమాట? ఒప్పుకోవాలి. ఈ యొక్క మాటలు ఏ ఒక్కరిని నేను ఉద్దేశించి మాట్లాడలేదు, కానీ దేవుడు నాతో కూడా మాట్లాడి నేను రాత్రి నుంచి ద- నేనైతే వాక్యం రాసుకొని వచ్చి ప్రాక్టీస్ చేసినాను, కానీ ఇక సమయంలో నేను నిలబడి మాట్లాడుతున్నప్పుడు నేను కాదు కానీ దేవుడే సూటిగా మాట్లాడ ఉన్నాడని నేను మనస్ఫూర్తిగా నమ్ముచూ విస్తున్నాను. మనమందరం ఒక క్షణం మోకరించి ప్రార్థన చేసుకుందాం. సమర్పణ కలిగి మోకరించగలిగిన వారు మోకరించండి. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడైన తండ్రి, స్తోత్రం, స్తోత్రం తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రములు తండ్రి. దేవా, ఆకాశం మీ సింహాసనము, భూమి మీ పాదపీఠమునైనా మీ పాదాల చెంత దేవా, ఈ యొక్క పునరుద్ధరణ దినమందు దేవా గడిచిన పదకొండు నెలలు కాచి కాపాడి పన్నెండవ నెలలోనైనా రెండవ ఆదివారమునైనా మీరు సజీవులకు ఉంచి నాయనా ఇక కూడిక ఎప్పుడో జరగవలసిన కూడిక అయినప్పటికీ నాయన మా ఆలోచనలు ఉంటున్నప్పటికీ మీ యొక్క చిత్తము మీ యొక్క సంకల్పం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే జరిగి ఉన్నది మేము మనస్ఫూర్తిగా నమ్ముచు విశ్వసిస్తున్నాము తండ్రి. దేవా, రక్షణ నిమిత్తము ఎందుకోసమైతే మీరు ఈ లోకానికి వచ్చినారు దేవా, క్రైస్తవులు అనబడుతున్న మేమే చాలా మంది మర్చిపోయి ఉంటున్నారు తండ్రి. లోకంలో పాపంలో కలిసిపోయి ఉంటున్నారు తండ్రి. ఈ క్షణమందే నాయన యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరితోనే నాయన ఏదో ఒక చెవులో విని ఈ చెవులో వదిలేసి అటుగా కాకుండా ప్రతి ఒక్కరు హృదయం అనే పలకపైన యొక్క వాక్యము నింపబడి ఆత్మీయంగా బలపడేయడానికి కృప చూపించండి తండ్రి. చాలా మంది దేవా సొంత రక్షకునిగా రక్షణ పొంది యథార్థంగా నమ్మకంగా జీవించాలి తండ్రి. దేవా, యథా అదే విధంగా దేవా ఈ యొక్క సమయంలో నాయన ఇక మాటలు వింటున్నా ఎందరైతే నాయన ఇక రాకుండా కూడా వింటున్నారు నాయన, ప్రతి ఒక్కరితోనూ మీరు మాట్లాడండి నాయన. ఎంతో మంది నాయన ఈ లోకమే నాయన ఉంటున్నది, మరొక లోకం అనేది లేనే లేదు దేవా. చాలా మంది ఈ లోకం కాదు ఇంకొక లోకం ఉందని అనుకుంటున్నారు. లేదు, ఈ ఉంటున్నది ఈ యొక్క లోకమే. ఈ యొక్క లోకంలో మనం కళ్ళు మూస్తే మరలా నేను తప్పు చేసిన, నేను పోయి యథార్థంగా జీవిస్తాను, నేను చర్చికి వెళ్తానని కూడా నువ్వు ఎవరు నాకు తెలియదని చెప్పేస్తాడు దేవుడు. అదే విధంగా ఈ యొక్క సమయంలో యొక్క మాటలు ఉంటున్న ప్రతి ఒక్కరునైనా దేవుని యందు దేవా మీ యందు భయభక్తులు కలిగిన వారికి దేవా మీరు ఒక రోజు రాబోతున్నది నాయన తీర్పు దినమునైనా తీర్పు దినమున ప్రతి ఒక్కరునైనా ప్రతి ఒక్క నోరు ప్రతి ఒక్క కళ్ళు మిమ్మల్ని చూస్తుంటున్నది నాయన. అటువంటి వారిని మీరు ఎలాగైతే నైనా గొర్రెలను మేకలను మీరు ఎలాగైతే వేరుపరుస్తారో, గొర్రెలు అనేది దేవా యథార్థంగా నమ్మకంగా మీ యొక్క వాక్యానికి మీ యొక్క చిత్తానికి లోబడిన వారిని మీరు వేరుపరుస్తారు దేవా. లోకానికి పాపానికి బందీ అయిపోయి దేవా మీకు చిత్తమును తెలుసుకున్నా కూడా లోకానుసారంగా జీవిస్తున్న వారిని నువ్వు గొర్రెల వలె మీరు వేరుపరుస్తారు నాయన. వారు మీరెవరో నాకు తెలియదు పోండి అని చెప్పేస్తావు తండ్రి. అటువలే అటువంటి స్థితి రాకుండా ఈ క్షణమందే వారు మారు మనసు పొంది ఎంతో మంది నాయన ఎవరికి చెప్పుకొని ఉంటున్నారు నాయన, ఎవరికైనా చెప్తే ఏమైనా అనుకుంటారేమో, లేకపోతే అలవాట్లు నాయన అదే విధంగా దేవ తాగుడు అనే అలవాట్లు కానీ చాలా మంది దేవ వ్యక్తిగతంగా నాయన ఎన్నో రకాల ఎవరికి చెప్పుకోలేకుండా తండ్రికి తెలియదులే నేను చేస్తున్నది, తల్లికి తెలియదులే, లేకపోతే ఇంట్లో వాళ్ళకి తెలియదులే అనుకుంటున్నారు. అయితే భూమి ఆకాశ నక్షత్రములు సృష్టించిన దేవుడు ప్రతి ఒక్కరినే చూస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ క్షణమందే నువ్వు దేవుని దగ్గర నువ్వు దేవా నేను చేసిన పాపములు ఏదైనా ఉన్నట్లయితే, తెలిసిన పాపము తెలియని పాపము ఏదైనా ఉన్నట్లయితే ఈ క్షణమందే దేవా మీ రక్తం ద్వారా మీరు మా గురించి వచ్చినారు తండ్రి. ఈ యొక్క సమయంలో నాయన మీరే మమ్మల్ని మీ యొక్క రక్తం ద్వారా మమ్మల్ని పరిశుద్ధపరచండి తండ్రి. దేవా నేను చేస్తున్న ప్రతి ప్రార్థన మీరు వినాలి. అదేవిధంగా మీ చిత్తానుసారమైన జవాబు నాకు కావాలని ఎప్పుడు ఎందరైతే అడుగుతున్న ప్రతి ఒక్కరూ కూడా దేవా ఈ యొక్క సమయంలో నోరు తెరిచి అడగండి. ప్రతి ఒక్కరు కూడా అడగండి. దేవుడు ఏ సమయం ఉందే దేవుడు మీ చిత్తానుసారమైన జవాబులు ఇస్తున్నాడు. ప్రతి ఒక్కరూ ఏదైనా చేసిన పాపములు తెలియని పాపములు ఏదైనా చేసినట్లయితే ఒప్పుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయండి. దేవా ఈ యొక్క సమయంలోనైనా మేము చేసిన పాపములు, మేము తెలిసిన పాపములు, తెలియని పాపములు ఏదైనా ఉన్నట్లయితే ఈ క్షణమందేనైనా యేసు రక్తం ద్వారా దేవా మీ యొక్క రక్తం ద్వారా ప్రతి పాపములనైనా మీకును మాకును నీవు చేసిన పాపము అడ్డుగా ఉందంటున్నాడు దేవుడు. ఈ యొక్క సమయంలో ఆ యొక్క అడ్డుగా ఉంటున్న పాపములనైనా మేము చేసిన తండ్రి, మేము చేసిన ప్రతి అపరాధములనైనా దేవా మేము చేసిన అక్రమములు, మేము చేసిన అదేవిధంగా ఎవరికి తెలియదని చేస్తున్న ప్రతి పాపను ఈ క్షణం ముందు మేము ఒప్పుకొని విడిచిపెడుతున్నాము తండ్రి. యేసు నామముల యొక్క అడ్డును తీసివేసి మీకు మాకు మధ్యన ఏ యొక్క అడ్డు ఉండకూడదు నాయన. మీకు మాకు మధ్యన ప్రభు యేసుక్రీస్తు మాత్రమే మధ్యవర్తిగా ఉండి దేవా మీరే ముందుండి నడిపించండి తండ్రి. అదే విధంగా ఇక మాటలు విన్న ప్రతి ఒక్కరితోనూ సూటిగా మాట్లాడి ఉన్నారని ఆరంభం నుంచి అంతం వరకు మీరే ముందుండి నడిపించి ఉన్నారని వాక్యం ద్వారా నమ్ముచు విశ్వసిస్తూ మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Praise lord. ఇద్దరు బ్రదర్సులు చక్కగా వాక్యాన్ని మనకు అందించారు. సో వాళ్ళ బృందాన్ని దేవుడు ఆశీర్వదించబడలాగన మీ కుటుంబ ప్రార్థనలో వాళ్ళ సేవ బహుగా దీవించబడాలని మీ కుటుంబ ప్రార్థన జ్ఞాపకం చేసుకొని ప్రతిరోజు ప్రార్థించాలని వేడుకుంటున్నాం. హల్లెలూయా. సో ఒక వాక్యాన్ని చదువుకొని, ఎందుకంటే మంచు పడుతున్నాయి, ఒక వాక్యాన్ని చదువుకొని ఈ యొక్క కూడికను మనం ముగించుకుందాం. అపోస్తల కార్యములో మొదటి అధ్యాయము పదకొండవ వాక్యాన్ని మాత్రం మనం చదువుకొని ఈ కూడికను మనం ముగించుకుందాం.
గలిలయ మనుషురాలా మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశము వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి.
Praise lord. హల్లెలూయా. యేసు ప్రభు వారు మరణించి పరలోకానికి ఎలాగ వెళ్ళారో అదే విధంగా తిరిగి మన మధ్యకి ఆయన రాబోతున్నాడు. హల్లెలూయా. అది న్యాయ తీర్పు రోజున రెండవ రాకడలో మనం కొద్ది ఇప్పుడు విన్నంత మొదటి రాకడ గురించి మనం విన్నాం. మొదటి రాకడ గురించి మనం విన్నాం. యేసు ప్రభు ఎలాగ జన్మించాడు, ఎవరు అతన్ని చూశారు, ఎవరు జ్ఞానులు వచ్చి అతన్ని పరిశీలన చేసి ఇలాగా మొదటి రాకడ గురించి ఈ లోకంలో మనం విన్నాం. కానీ యేసు ప్రభు గురించి రెండవ రాకడ గురించి మనం ఇతరులకు మనము బోధించాలి. అలా బోధించినప్పుడు ఆ రెండవ రాకడలో ఎవరెవరు రక్షణ పొంది బాప్తిసం పొంది క్రీస్తు కొరకు సాక్షిగా జీవిస్తారో, మీరందరూ యేసు ప్రభుని చూశారు. సిలువ వేసిన తర్వాత, మరణించిన తర్వాత మూడో దినమున లేచిన యేసుని మనము వాక్యం ద్వారా చూశాం. హల్లెలూయా. అదే విధంగా తిరిగి ఆయన మన మధ్యకి రాబోతున్నాడు. ఈ అపోస్తలుడైన పౌలు ఈ సంఘానికి తెలియపరిచాడు. ఈ రోజు మన మధ్యలో వాక్యం ద్వారా యేసుక్రీస్తు తెలియపరుస్తున్నాడు. మీరందరూ చూస్తున్నారు ఆకాశ వైపు, యేసు ప్రభు ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు వస్తాడు అని మనం ఏం చేస్తున్నామో ఎదురు చూస్తున్నాం. కానీ యేసు ప్రభు నిత్యముగా మన మధ్యకి రాబోతున్నాడు. మీరందరూ మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. హల్లెలూయా.
సో మీరందరూ ఈ రోజు నుంచి చెప్పిన వాక్య ప్రకారములో తీర్మానం చేసుకొని ప్రతిరోజు మనము మెలకువగా ఉండి ప్రార్థన చేసి అనేక మందిని రక్షణమైన మార్గంలో నడిపించాలి. అనేక మందికి దేవుని సువార్త ప్రకటించాలి. వాళ్ళకేమో డబ్బు ఏమో ఎక్కువ అయిపోయి వీధి వీధికి వాళ్ళు వెళ్ళలేదు, ఊరు ఊరికి వాళ్ళు వెళ్ళలేదు. ఎందుకంటే వాళ్ళు డబ్బుని ఖర్చు చేసి దేవుని సువార్తను వాళ్ళు ప్రకటిస్తున్నారు. హల్లెలూయా. అదేవిధంగా మనము కూడా దేవుని సువార్తను మన బిడ్డలకి, పక్కనున్న వారికి మనం ఏం చేయాలి? సువార్త ప్రకటించాలి. అలా ప్రకటించినప్పుడు నీ ద్వారా ఒక్క ఆత్మ రక్షణ పొందితే పరలోకంలో వెయ్యి ఆత్మల రక్షణ పొందినట్లుగా దేవుడు సంతోషిస్తారు. ప్రభు ఈ మాటలను దీవించును గాక. ఆమేన్. ఇంతసేపు మనం కూర్చున్నాం, మనమందరం లేచి నిలబడి ప్రార్థన చేసుకుందాం. అందరూ లేచి నిలబడి మనం ప్రార్థన చేసుకుందాం. మనమందరం లేచి నిలబడి ఒక పల్లవి ఒక శరణము పాడిన తర్వాత ఆఖరి ప్రార్థన మనం ఆఖరి ప్రార్థన మన మధ్యలో ఉన్న థామస్ సాయి గారు ప్రార్థన చేసి ముగిస్తారు. సంతోషకరమగు వర్తమానము పంచుకుపోదాం సర్వలోకము. సంతోషకరమగు వర్త ఎలా కైదట్లా సంతోషకరమగు వర్తమానము పంచుకుపోదాం సర్వలోకము. అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేస్తాం సంగీతంతోను. అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేస్తాం సంగీతంతోను. సంతోషకరమగు వర్తమానము పంచుకుపోదాం సర్వలోకము. మందల కాచి కాపులకును దూత మంచి వార్త చెప్పిపోయెను. మందల కాచి కాపులకును దూత మంచి వార్త చెప్పిపోయెను. పామరులైనా పండితులైనా, పామరులైనా పండితులైనా అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేస్తాం సంగీతంతో, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేస్తాం సంగీతంతోను. మన మధ్యలో థామస్ అయ్య గారు ఆఖరి ప్రార్థన చేసుకుని మనం ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుంటామా? అందరు కళ్ళు మూసుకోండి. ప్రార్థన చేసుకుంటామా? అందరు కళ్ళు మూసుకోండి. సర్వోన్నతుడ, సర్వ సృష్టికర్త, సర్వేశ్వర యేసుక్రీస్తు ప్రభు తండ్రి, ఆకాశం సింహాసన, భూమిని పాదపీఠం, ప్రతి నరుడు కళ్ళారా చూసే దేవాది దేవుడు అని విశ్వాసం నమ్మి మేము ఈరోజు ఇక కాకివీడు అనే గ్రామంలో సువార్త ప్రకటించి మరి ఈరోజు ఒక వాక్యం ద్వారా ప్రకటించిన తండ్రి, ఎవరి హృదయం తాకబడుతుందో వాళ్ళు రక్షించబడతారు. మారు మనసు పొంది బాప్తిసం తీసుకోవడానికి మీరు సహాయ సహకారం అందించబడును గాక తండ్రి. ఇక్కడ చిన్నవారు నుంచి పెద్దవారు వరకు నీ సత్యమైన వాక్యం విన్నారు ప్రభ తండ్రి, వాళ్ళ హృదయాన్ని తాకబడును కాక తండ్రి. ఇక్కడ వచ్చిన చిన్నవారు నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రభా తండ్రి, వాళ్ళు ఏ కష్టాలు, ఏ బాధ, ఏ ఇరుకుల్లో ఉన్నారో విషయం నాకు తెలియదు కానీ ప్రభా నీకు తెలుసు ప్రభా తండ్రి. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు బాగా దీవించి ఆశీర్వదించి వెళ్ళాలని కోరుకుంటా తండ్రి. ప్రతి ఒక్కరు హృదయం తాకబడును కాక, నీ కలవరతో ప్రోత్సహించబడును కాక, సంతోషంగా ఆనందంగా ఇంటికి వెళ్ళాల ప్రభా. ఎవరు బాధతో బాధతో వెళ్ళకూడదు ప్రభా. సంతోషంగా తన సమాధానంతో, శాంతి సమాధానంతో వెళ్ళే విధంగా వాళ్ళు బాగా దీవించాలని కోరుకుంటా తండ్రి. అలాగే ఇక్కడ వచ్చిన సేవకుడు పా పాస్టర్ యేసు పాస్టర్ కావచ్చు, జ జయశీలుడు కావచ్చు, శివ కావచ్చు, మరి రాజకుమార్ కావచ్చు, నందిమంగళం ఉన్న ఇక జేమ్స్ కావచ్చు, చాలా వరకు ప్రయాసపడి మరి ఈ యొక్క కాకివేడి గ్రామాన్ని ప్రేమించి అలాగే యేసు ప్రభుని ప్రేమించి మరి ఎంతో దూరం ప్రయాసపడి మరి రాజకుమార్ తిరుపతి నుండి ఇక్కడికి ప్రయాసపడి వచ్చి మీకోసం అడ్వాన్స్ క్రిస్మస్ సందర్భంలో దేవుడు వాక్యములు బోధించారు. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ చిన్న ప్రార్థన యేసు ప్రభు నామములో ప్రార్థన చేస్తున్నాను పరలోకమున్న పరమ తండ్రి, ఆమేన్.
మనమందరం కలిసి నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతలో ఉన్న సమస్తమైన పరిశుద్ధనామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములను దేనిని మరువకము. ఆమేన్. మన తండ్రి యొక్క ప్రేమయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృపయు పరిశుద్ధాత్మక ఐక్యతను సహవాసమును ఇప్పుడును ఎల్లప్పుడును ఆయన రాకడ పర్యంత వరకు తిరుపతి పట్టణములో నుంచి వచ్చిన బ్రదర్స్లందరినీ పేడ కొట్టిన సహోదరుణ్ణి కూడా దేవుడు దీవించబడలాగన మనకందరికీ సదాకాలము తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలు. ఇంతసేపు మీరు చక్కగా వాక్యాన్ని విని దేవుని నామాన్ని మీరందరూ మహిమపరిచినందుకు మీకందరికీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. ఎవరికైనా ప్రార్థన కావాల్సిన వారు ప్రార్థన చేసుకోవచ్చు.
థామస్ సాయి గారి దగ్గర ఆయన బాగా.